హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు గోధుమ రవ్వ బెల్లం పాయసం తయారు చేద్దాము. ముందుగా కావాల్సిన పదార్థాలు: గోధుమలు, బెల్లం, బాదం పప్పు, ఎండు ద్రాక్ష, నెయ్యి. ముందుగా గోధుమని మిక్సీకి వేసుకోవాలండి. ఒకటిలో మూడు కావాలి అవి. మిక్సీకి వేసుకున్న తర్వాత కుక్కర్లోకి వేసుకొని ఒక రెండు విజిల్స్ వచ్చేలాగా చేసుకోండి. ఒక రెండు విజిల్స్ వస్తే చాలండి ఈ విధంగా. తర్వాత స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని నెయ్యి నెయ్యి వేడాక ఎండు ద్రాక్ష వేసుకుందాము. ఎండు ద్రాక్ష కొంచెం ఇది అయ్యాక బాదం పప్పు వేసుకుందాము. బాదం పప్పు వేసుకున్న తర్వాత బెల్లం కొంచెం పాకం పట్టుకుని పెట్టుకోవాలండి. ఆ పాకం వేసు వేసుకుందాం దాంట్లోకి. తర్వాత మనం కుక్కర్లో ఉడికించి పెట్టుకున్న గోధుమలు కుక్కర్లో ఉడికించిన గోధుమలు వేసుకుందామండి. ఒక రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకుందాము. అయిపోయా గుమ్మగుమ్మలాడే స్వీట్ గోధుమ రవ్వ బెల్లం పాయసం. ఇలాంటి మరిన్ని వంటల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.